Hi friends, welcome to buy and sell with Duddu YouTube channel. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం 12 ఎకరాల భూమి, మామిడి తోట అయి ఉంది. కొంతమేరకు మామిడి, కొంత వరి, ఇతర పంటలు వేసి ఉన్నాయి. ఈ ల్యాండ్ చుట్టూ టేకు మొక్కలు మంచి సైజులో ఉన్నటువంటి టేకు చెట్లు ఉన్నాయి. ఈ ల్యాండ్ విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవేకు కేవలం 5 కిలోమీటర్ డిస్టెన్స్లో డబల్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని మా ఛానల్ యొక్క మెంబర్గా భావించి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరఫున పూర్తి సహకారం ఉంటుంది. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ఏరియాలో, మీరు అనుకున్న బడ్జెట్లో, మీరు అనుకున్నటువంటి ఎక్స్టెంట్లో మంచి ల్యాండ్ కావాలంటే వెంటనే మాకు తెలియపరచండి. ఫ్రెండ్స్, మీరు ఏదైనా అత్యవసరం ఉండి వెంటనే ల్యాండ్ అమ్మదలిచినట్లయితే ఆ ల్యాండ్ ఏ విధమైనప్పటికీ, ఏ విధంగా ఉన్నప్పటికీ మేము దాన్ని డీల్ చేయగలుగుతాం. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఏదైనా ల్యాండ్ అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. చాలా కాలం నుండి మీకు మీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయ్యి పొజిషన్లో లేకుండా ఉండి కానీ, రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉండి ల్యాండ్ ఎక్కడో మీకు తెలియకుండా ఉన్నటువంటి ల్యాండ్స్ కూడాను డీల్ చేయబడతాయి. కాబట్టి అలాంటి వారు మమ్మల్ని వెంటనే వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ ల్యాండ్ మొత్తం 12 ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. రెవెన్యూ రికార్డ్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. అడంగల్ 1B మొదలగు రికార్డ్స్ అన్నీ కూడాను ఆన్లైన్ అయి ఉన్నాయి. రెవెన్యూ పరంగా ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా 100% రెవెన్యూ క్లియర్ కలిగినటువంటి ల్యాండ్ అయి ఉంది. తదుపరి రిజిస్ట్రేషన్ రికార్డ్స్ కనుక పరిశీలించినట్లయితే 12 ఎకరాలు రిజిస్ట్రేషన్లో ఎలాంటి అభ్యంతరం లేవు. ఎలాంటి 22A list కానీ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ కానీ లేకుండా ఈ ల్యాండ్ క్లియర్గా ఉంది. 100% రిజిస్ట్రేషన్ అయినటువంటి ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ పరంగా ఏ విధమైన అడ్డంకులు లేకుండా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ఖరీదు ఒక ఎకరా ఒక్కింటికి 40 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఒక ఎకరా ఖరీదు 40 లక్షల రూపాయలు మాత్రమే. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ను కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు.
ఈ మామిడి తోట ఇక్కడున్న ధరలు అన్నింటిలో కంటే తక్కువగా వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు వెంటనే మీ అభిప్రాయాన్ని మాకు తెలియపరచవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you, thank you very much.